Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున చేయండి మీ అందరికీ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చేయండి మనందరినీ దేవుడు దీవించాలని కోరుకుంటున్నాం. నేటి ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి. నిశ్చయముగా సంతోషించెదవు, నీవు నిశ్చయముగా సంతోషించెదవు. ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయము 15వ వచనం చూస్తున్నాం. నీవు నిశ్చయముగా సంతోషించెదవు అని దేవుని యొక్క వాగ్దానం. నిజమే దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున నిశ్చయముగా అంటే ఖచ్చితముగా సంతోషించెదవు. ఎప్పుడు ఈ ఉదయకాలమున సంతోషము కలుగ చేయువాడు దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నీవు సంతోషించెదవు, నీవు నిశ్చయముగా సంతోషించెదవు అని దేవుడు మాట్లాడు. నిజమే, సంతోషముగా ఉండుట ఆశీర్వాదకరం, సంతోషముగా ఉండుట దీవెనకరం, సంతోషంగా ఉండుట ఆశీర్వాదానికి కారణమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను సంతోషింపచేసేవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దుఃఖంలో ఉన్నావా? దేవుడు నిన్ను ఆదరిస్తాడు, ఓదారుస్తాడనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయంలో గమనిస్తే ఈ దినమున నీ రాబడి అంతటిలో, నీ చేతి పనులన్నిటిలో నిన్ను ఆయన ఆశీర్వదించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను సంతోషింపచేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 4వ వచనం గమనిస్తే, ఆయన వారి కనుల బాష్ప బిందువులను తుడిచివేయును. ఆయన వారి కనుల బాష్ప బిందువులను తుడిచివేయును. అంటే దుఃఖమును తుడిచివేసే దేవుడు, ఓదార్చే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభువులో ఉంటే నిజముగా దుఃఖమైన, ఏడుపైన, వేదనైనా అవన్నీ కూడా ఆయన సంతోషముగా మార్చగల శక్తిగల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన యందు మనం ఆనందించాలి. పౌలు భక్తుడు అంటాడు, ఆనందించుని మరలా చెప్పుదు ఆనందించుడి. కనుక ఆనందము దేవుని సొత్తు. కాబట్టి దినము అటు ఆనందం పొందుటకు దేవుడు మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి మనము చదువుకుందాం. గమనించండి, దేవుడు వాక్కు మనం గమనిస్తే 16వ వచనములో, ఈ దినమున మీతో, ఈ దినములు జనులు మీతో ఇట్లందురు, యెరూషలేమా భయపడకుము, సీయోను ధైర్యం తెచ్చుకొనుము, నీ దేవుని యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. నీ యందు తనకున్న ప్రేమను బట్టి సంతోషం వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. చూసారా, గొప్ప ధన్యత. ఆయన నీ యందు నాయందు హర్షించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అందుకనే ఇక్కడ అంటున్నాడు, సీయోను కుమారి భయపడకుము. గమనించండి, సీయోను కుమారి భయపడకుము, దేవుడు నీ మధ్య ఉన్నాడని మరి దేవుని యొక్క వర్తమానం ఇక్కడ అందిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, యెరూషలేమా భయపడకము, సీయోను ధైర్యం తెచ్చుకొనుము, నీ దేవుని యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. కనుక దేవుడు శక్తిగల దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన మన మధ్య ఉన్నాడు కనుక మనకు ఏ ఆపద సంభవించదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవించదు అని దేవుని యొక్క వాక్ ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక ఆయన మన మధ్య ఉన్నాడు కనుక మనకు ఎలాంటి అపాయము సంభవించదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇక్కడ వాక్యము నీవు నిశ్చయముగా సంతోషించదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిశ్చయముగా సంతోషించాలంటే మనం ఏం చేయాలి? దేవునిలో ఉండాలి. దేవునిలో ఉండాలంటే మనం పాపులమని గుర్తించి మన పాపాన్ని ఒప్పుకొని మనం దేవుని సన్నిధిలో ఉండగలిగితే దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవునిలో మనము సంతోషించగలం. అందుకనే ఆనందించుడి, మరలా చెప్పుదు ఆనందించుడని పౌలు భక్తులు తెలియజేస్తున్నగా యేసునందు మనకు ఆనందం, క్రీస్తులో అనురాగం మనం పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎవరైనా మరి లోకం వైపు చూస్తే లోకంలో అంతా కూడా నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్ము మాత్రమే. కానీ యేసయ్య వైపు చూడగలిగితే, యేసు వైపు చూస్తే మనకు మహా ఆనందం, మహా సంతోషం, మహా ఆనందాన్ని మనం పొందగలమని, అనుభవించగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, సంతోషంగా ఉన్నావా? అయితే వెంటనే ప్రభునందు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించి దేవుని స్తుతించు. దుఃఖములో ఉన్నావా? దేవుని ఆరాధించు, దేవుని ప్రార్థించు, దేవుని అడుగు. ఆయన నీకున్నటువంటి దుఃఖాన్ని, నీ చింతను తీసివేయగల దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున మరి సంతోషము కలుగు చేయవాడు ఆయనే, సమాధానము కలుగు చేయవాడు ఆయనే, సంతోషముతో నింపువాడు ఆయనే, సంతోక్రియలు జరిగించువాడు దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచి జీవించున్నట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునితో సహవాసము మనకు తోడైయుండుగాక.